ZB9NEWS కి స్వాగతం. సీఐటీయూ అనుబంధ రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంట్రాక్ట్ కార్మికుల యూనియన్ కమిటీ మీటింగ్ ను కిషన్ నాయక్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐటీయూ రాష్ట్ర 5వ మహాసభలు జయప్రదం చేయాలని పోస్టర్ విడుదల చేశారు. అనంతరం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వెల్పుల కుమారస్వామి, ఏ ముత్యంరావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు రమణ, సమ్మక్క, రామలక్ష్మి, రవీందర్, సారయ్య, శోభన్, సాగర్, శేఖర్, సంతోష్, ప్రతాప్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మహాసభలను జయప్రదం చేయండి. సీఐటీయూ రాష్ట్ర 5వ మహాసభలను జయప్రదం చేయండి. సీఐటీయూ రాష్ట్ర 5వ మహాసభలను జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, రద్దు చేయాలి 4 లేబర్ కోడ్లను, అమలు చేయాలి 29 కార్మిక చట్టాలను యథావిధిగా, అమలు చేయాలి 29 కార్మిక చట్టాలను యథావిధిగా.
సీఐటీయూ తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలు డిసెంబర్ 7, 8, 9 3 రోజుల పాటు మెదక్ జిల్లా మెదక్ పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో తెలంగాణ రాష్ట్రంలో కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను చర్చించి వాటి పరిష్కారానికి కావాల్సినటువంటి కార్యాచరణను రూపొందించడం జరుగుతుంది. ఈ మహాసభల సందర్భంగా మొదటి రోజు డిసెంబర్ 7న కార్మిక ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నాం. దీనికి అఖిల భారత అధ్యక్షురాలు కామ్రేడ్ హేమలత గారు, బివి రాఘవులు గారు, సాయిబాబు గారు, ఇంకా అనేక మంది నాయకులు ఈ బహిరంగ సభకు హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి కార్మిక ప్రదర్శన బహిరంగ సభలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేడు కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లను, శ్రమశక్తి నీతి 2005 అనే పాలసీని తీసుకొచ్చి కార్మికులను యజమానులకు బానిసలుగా మార్చేటువంటి వ్యవస్థను తీసుకురాబోతా ఉంది. ఇట్లాంటి దుర్మార్గమైన లేబర్ కోడ్లను ఈ రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అమలుకు పూనుకుంటా ఉంది. అదేవిధంగా పని గంటలు పెంచడానికి లేబర్ కోడ్లో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుగుణంగా జీవో నెంబర్ 282 ప్రకారం 10 గంటలు పనిచేయాలని జీవోను కూడా ఇచ్చింది. ఈ రకంగా వేతనాలు పెంచకుండా, సమస్యలు పరిష్కరించకుండా కొత్త సమస్యలు సృష్టించి ఈరోజు కార్మికుల గొంతు కోసేటువంటి పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తూ ఉన్నాయి. అందుకే ఈ కార్మిక వ్యతిరేక విధానాలను నిలువరించడం కోసం, ఎదిరించడం కోసం, ప్రతిఘటించడం కోసం కావలసినటువంటి కార్యాచరణను ఈ మహాసభల్లో రూపొందించబోతా ఉన్నాం. నిరంతరం కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, దోపిడీ నుంచి విముక్తి కోసం, సమసమాజ స్థాపన కోసం సీఐటీయూ కృషి చేస్తూ ఉంది. అట్లాంటి ఒక విప్లవోద్యమానికి సంబంధించిన సీఐటీయూ 5వ మహాసభలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.